Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. కడపరాజపల్లి గ్రామం, పెద్ద దోర్నాల మండలం, ప్రకాశం జిల్లా వారు పంపించారు. సో ఫ్రెండ్స్, మంచి కోడలు ఫ్రెండ్స్. రెండు వీటి వయసు పద్నాలుగు నెలలంట. సో ఫోర్టీన్ మంత్స్ వయసు పాలపల్ల కోడలు ఇవి. సో సైజు యాభై నాలుగు ఉన్నాయట ఫ్రెండ్స్. సో కోడలు అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే అన్ని నేర్పుతున్నారు. టైర్ బేటాలు ఇక్కడ గుంట కూడా మంచిగా నేర్పుతున్నారు. సో ఎవరికైనా ఇష్ ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero. So వీటి యొక్క రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్పారు. సో ఇది రైతు రేట్ ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే మాత్రం రైతు నెంబర్ ఉంటుంది టైట్లో, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో అన్ని వివరాలు తెలుసుకోండి. సో సైజు మాత్రం యాభై నాలుగు అంట. కొంచెం సైజు విషయంలో కూడా మీరు కొంచెం మాట్లాడుకోండి రైతుతోని, అదే క్లారిటీగా మాట్లాడి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి కొనడానికి. నచ్చితే వీడియో పైన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.